భోలా మనుషులు తన కోసం బంధించి తీసుకువచ్చిన అమ్మాయిలు బ్లాక్ ఐరన్ అలయన్స్కి సంబంధించిన వాళ్ళని తెలిసి తీవ్రమైన షాక్కి గురయ్యాడు సాగర్. కొన్ని రోజుల క్రితం విష ప్రభావానికి గురైన ఐరన్ అలయన్స్ లీడర్ అధీరాను రక్షించినందుకు గాను అతను సాగర్కు హాల్ మాస్టర్ అనే పదవిని ఇచ్చాడు. ఇప్పుడు ఈ అమ్మాయిలంతా ఆ సెక్టార్కి చెందిన వాళ్ళు కావడంతో వాళ్లను రక్షించినందుకు హ్యాపీగా ఫీలయ్యాడు సాగర్. ఆ మరుక్షణం వాళ్ళ చుట్టూ ఉన్న ప్రమాదం గుర్తుకొచ్చి అమ్మాయిలందర్నీ అక్కడి నుండి పంపేసి అనురాగ్ హోటల్కి బయలుదేరాడు సాగర్. కార్లో వెళ్తున్న సాగర్ ఒకచోట కొంతమంది రౌడీలు ఒక అమ్మాయిని వెంబడించడం గమనించి సడన్ బ్రేక్ వేశాడు. అంతలో ఆ అమ్మాయి తనకి సమీపంగా రావడంతో పరిశీలనగా చూసిన అతనికి ఆమె హరిత అని అర్థమవ్వడంతో గుండె ఆగినంత పనయింది. హో గాడ్, హరిత ఇంత పెద్ద ప్రమాదంలో పడితే మురారి ఏం చేస్తున్నాడు అని కంగారుగా అనుకుంటూ డోర్ ఓపెన్ చేశాడు సాగర్. అదే సమయంలో, రేయ్, ఈ పిల్ల ఆ మురారి కంటే తెలివైనది అనుకుంటా, అందుకే మనల్ని బురిడి కొట్టించాలని ప్రయత్నిస్తుంది. ఈ రోజు అది తప్పించుకోవడానికి వీల్లేదు, ఎలాగైనా సరే పట్టుకోండి అని గట్టిగా అరుస్తూ పరుగును వేగవంతం చేసిన రౌడీ మొత్తానికి హరిత జుట్టు ఒడిసి పట్టుకొని గట్టిగా ముందుకు నెట్టాడు. ఆ దెబ్బకి కింద పడిన హరిత తలకి తగిలిన దెబ్బకి విలవిలలాడుతూ ఉంటే ఆమెను సమీపించిన రౌడీ, ఎక్కడికి తప్పించుకుంటావే చిలుక, ఈ రోజు నువ్వు నా కింద నలగాల్సిందే, నిన్నెవరూ కాపాడలేరు అని క్రూరంగా నవ్వుతూ ఆమె మెడమీద చెయ్యి వెయ్యబోయాడు. ఇంతలో తన మీద నీ చెయ్యి పడిందో అక్కడికక్కడే నరికేస్తాను, జాగ్రత్త అని వినిపించిన వాయిస్కి తల తిప్పిన రౌడీ అక్కడ కనిపించిన సాగర్ను చూసి, రేయ్, ఎవర్రా నువ్వు, నన్నే బెదిరించే అంత దమ్ముందా అని ఆవేశంగా అడుగుతూ అతని మీదకి చెయ్యి లేపాడు. అయితే అలర్టుగా ఉన్న సాగర్ అతని చేతిని పట్టుకుని వెనక్కి విరిచి మోకాలు మడిచి వెన్నుమీద గట్టిగా ఒక్క గుద్దు గుద్దాడు. దాంతో ఆ ఫోర్స్ తట్టుకోలేని రౌడీ దబ్బున నేల మీద పడ్డాడు. ఆ ప్రాసెస్లో వాడి మూతికి బలమైన రాయి తగలడంతో నోట్లో నుండి నాలుగు పళ్ళు ఊడి చేతిలోకి వచ్చాయి. ఆ క్షణం హరిత కళ్ళకి సాగర్ దేవుడిలాగా కనిపించాడు. అతను రౌడీలను కొడుతున్న తీరు చూసి తన ప్రాణాలకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదని ఆమె రిలీఫ్గా ఫీల్ అయ్యింది. ఎందుకంటే ఫారెస్ట్లో భయంకరమైన పులిని ఎదుర్కొన్న సాగర్కి ఈ రౌడీలు అసలు లెక్కలోకి రారని ఆమెకు బాగా తెలుసు.
కాని అంతలోనే వాళ్ళంతా అండర్ గ్రౌండ్ ఫోర్స్కి లీడరైన గౌతమ్ మనుషులని గుర్తుకు వచ్చి కాస్త భయపడింది. ఆ రౌడీలందరూ నరరూప రాక్షసులని తెలిసే, దయచేసి మీరు వాళ్లతో గొడవ పడకండి సాగర్, వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేదంటే మీ ప్రాణాలకే ప్రమాదం అని గట్టిగా అరిచింది హరిత. కాని సాగర్ ఆమె మాటల్ని ఏమాత్రం లక్ష్యపెట్టలేదు. ఒక పక్క రౌడీలను కొడుతూనే కింద పడి ఉన్న ఆమెను జాగ్రత్తగా పైకి లేపి ఒకచోట కూర్చోబెట్టాడు. ఇంతలో గాయపడిన లీడర్ పైకి లేచి, రేయ్, మన వాళ్ళందర్నీ చావగొట్టినవాడు రేపు సూర్యోదయం చూడకూడదు. మీరేం చేస్తారో నాకు తెలీదు, కాని వాడి ప్రాణాలు మాత్రం పోవాలి. లేదంటే అందరూ మనల్ని చూసి భయపడటం మానేస్తారు అని గట్టిగా అరిచాడు. ఆ మాటతో రౌడీలందరూ ఒక్కసారిగా తమ దగ్గరున్న కత్తులు కర్రలు తీసుకొని సాగర్ వైపు దూసుకువెళ్లారు. అది చూసిన హరిత, నువ్వు త్వరగా పారిపో సాగర్, వాళ్ళు చాలామంది ఉన్నారు, నువ్వొక్కడివే వాళ్లతో పోరాడలేవు అని కంగారుగా అరిచింది. మరేం పర్లేదు హరిత, నా స్నేహితుని భార్యను బాధపెట్టిన వాళ్లను ఈరోజు శిక్షించి తీరతాను, లేదంటే మా స్నేహానికి మాటొస్తుంది అని చెప్పి తన మీదకి వచ్చిన వాళ్ళందర్నీ చితక్కొట్టడం మొదలుపెట్టాడు సాగర్. ఆ క్షణం ప్రళయకాల రుద్రుడిలా ఉన్న సాగర్ను చూసి, మేమంతా కలిసి అటాక్ చేసినా కూడా వీణ్ణి ఎదుర్కోవడం అసాధ్యం. ఈ రోజు మేము ప్రాణాలతో ఉండాలంటే ఆ పిల్లను అడ్డం పెట్టుకోవాలి. ఇప్పుడు నాకు అది తప్ప మరో మార్గం లేదు అని భావించిన గ్యాంగ్ లీడర్ నెమ్మదిగా ఆమె దగ్గరికి ఒక్కో అడుగు వెయ్యడం మొదలుపెట్టాడు. ఒక పక్క తన మీదకి వచ్చిన రౌడీలతో పోటీ పడుతూనే హరిత మీద ఒక కన్నేసి ఉంచిన సాగర్ ఆ లీడర్ చేస్తున్న పని గమనించి విపరీతమైన కోపానికి లోనయ్యాడు. పట్టరాని ఆవేశంతో తన చేతిలోని కర్రను గురిచూసి ఆ లీడర్ కాళ్ళకి తగిలేలా విసిరాడు. ఆ దెబ్బకి రౌడీల లీడర్ మరొకసారి నేలమీద పడ్డాడు. అది గమనించిన మిగతా రౌడీలందరూ సాగర్ను చంపడమే లక్ష్యంగా చేసుకొని ఆవేశంగా దాడి చేశారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళందర్నీ కట్టడి చేయడానికి తనలోని ఇంటర్నల్ ఎనర్జీ యాక్టివేట్ చేసిన సాగర్ ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి తనకు అడ్డు వచ్చిన రౌడీలను కాళ్లతో చేతులతో ఇష్టం వచ్చినట్టు తంతు నేల కొరిగేలా చేశాడు. సాగర్ ఆ గోలలో ఉండగానే కష్టంగా పైకి లేచిన లీడర్ మొత్తానికి హరిత దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న కర్రతో ఆమె నుదుటిన గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బ ఇంతకుముందు తగిలిన గాయం మీదే తగలడంతో గిర్రున తిరుగుతున్న తలను రెండు చేతులతో గట్టిగా పట్టుకొని ఒక్కసారిగా నేలమీద పడిపోయింది. అది గమనించిన సాగర్ ఒక్కసారిగా తన మీద దాడి చేస్తున్న రౌడీలను విదిలించి కొట్టి వేగంగా ఆమె దగ్గరికి వెళ్ళి, ఏమైంది హరిత, దయచేసి కళ్ళు తెరు. నీకేమైనా జరిగితే మురారికి నేను ఏమని సమాధానం చెప్పాలి అని అడుగుతూ ఆమె బుగ్గల మీద కొడుతూ స్పృహ తెప్పించే ప్రయత్నం చేశాడు. అదే సమయంలో గాయపడిన రౌడీలు అతి కష్టంగా పైకి లేచి తమ శక్తినంతా కూడదీసుకొని సాగర్ వీపు మీద కర్రలతో కొట్టడం మొదలుపెట్టారు. ఆ హఠాత్ పరిణామానికి కంగుతిన్న సాగర్ తన చేతుల్లో ఉన్న హరితకి ఆ దెబ్బలు తగలకూడదని భావించి అడ్డుగా ఉండిపోయాడు. ఎందుకంటే ఫారెస్ట్ క్యాంపులో అందరూ తనకి వ్యతిరేకంగా ఉన్న సమయంలో కేవలం మురారి మాత్రమే తనను మనస్ఫూర్తిగా నమ్మాడు. మంచి స్నేహితుడిగా భావించి అడుగడుగునా తోడుగా నిలిచాడు. అగ్నిహోత్రి ఫ్యామిలీతో జరిగిన గొడవలో తనకు సపోర్టుగా నిలిచి రక్షించిన మురారి అంటే సాగర్కి ఎనలేని అభిమానం. అతను చేసిన సాయానికి ప్రతీకగా హరితను ఆపద నుండి రక్షించి రుణం తీర్చుకోవాలని భావించాడు సాగర్. అందుకే రౌడీల దెబ్బలకు కలుగుతున్న నొప్పిని పంటి బిగువున భరించాడు. అయితే తన చేతిలో చావు దెబ్బలు తిన్నవాళ్లకి మళ్ళీ మళ్ళీ పోరాడేంత శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో సాగర్కి అర్థం కాలేదు. కాసేపటికి కళ్ళు తెరిచిన హరిత తన కోసం దెబ్బలు తింటున్న సాగర్ని చూసి తీవ్రమైన బాధకు లోనైంది. నిజానికి సాగర్ తన భర్తకి మంచి స్నేహితుడు అయినప్పటికీ ఈ రోజు వరకు అతని గురించి ప్రత్యేకంగా ఆలోచించింది గాని పలకరించింది గాని లేదు. కాని ఈ రోజు సాగర్ తన ప్రాణాలను పణంగా పెట్టి ఆమెను కాపాడడానికి ప్రయత్నించడంతో హరిత తీవ్రంగా కదిలిపోయింది. ఆమె మనసులో ఏదో తెలియని గిల్టీ ఫీలింగ్ మొదలయ్యింది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.